డాడీని కొట్టేసి
శ్రీమస్తు శుభమస్తు.
అటు జరుగు.
వీడియో ఉందా ఏంది? ఫోటో లేక.
అంతే ఇటు కరెక్ట్.
మామయ్య స్పీకర్ లేదా?
మీరు ఇక్కడ కారణం కారణం
పెద్దోళ్ళు ఏంటో నాకు.
ఇంకేం కాదు, వాళ్ళు మీకు
పెద్దోళ్ళే కదా బీకే.
మీ చేతికి ఇస్తారు, మీరు వేసుకోవాలి.
ఇదిగో.
ఇదిగో ఆ, తీ.
అప్పుడు యాక్చువల్ పెద్దమ్మ, అప్పుడు మాకు తెలియదుగా, నువ్వే దగ్గర చేసని చెప్పావు కానీ నాకు ఇన్ని సంవత్సరాలు అప్పుడు నాకు తెలియదు కాబట్టి చూడు బన్ బాబు, పెద్దమ్మ నాకు ఎప్పుడు చెప్పేది వీళ్ళిద్దరు కారణానికి పెద్దమ్మనంట.
నిలబడు.
ఆ. చూడండి.
ఆ, నువ్వు నుంచోకే.
అదిగో పెదరాజుడు, పెదరాజుడు అదిగో, అదిగో పెదరాజుడు అదిగో, పెదరాజు అదిగో.
తీసుకో.
అదిగో. అద్ద, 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 అద్ద. ఇదిగో, చూడు, పెద్దమ్మ, పెద్దమ్మ కారణం మళ్ళీ ఇప్పుడు కనపడుతుంది మనకి.
మామయ్య తిరిగినట్టు తిరుగు.
ఎయిని ముందు మామయ్య అక్కయ్య
ఫోటోలు తీ. ఫోటోలు తీ నువ్వు, ఫోటోలు తీ.
ఈ నా నీట్గా ఫోటో
కాదు.
వెనక్కి నువ్వు వెనక్కి రా.
ఆ, ఏయ్.
ఆ.
అదిగో కింద ప్లేట్.
దగ్గర నుంచి.
ఇప్పుడు వాళ్ళేగా ఇంకా పెద్దోళ్ళు మధ్యంగా వాళ్ళకి.
కాదు, మీ రోజులు ఎట్ట భరించాలని మిమ్మల్ని చేసుకున్నాక మేము అనుకోవాలి. మీ ఇద్దరు చేసుకున్నాక మేము అనుకోవాలి.
అది సరిగా సరిగా సరిగా.
దండ పైకి రా బన్ను.
ఏడి?
ఉండు ఒక్క నిమిషం. కొంచెం ముడేస్తే వెనకాల ముడేయమ్మా వెంకి అటు.
ముడేసేయండి. గొలుసు కూడా సరిగ్గా చేయండి.
మాకు సరి చేసి సరి చేసి.
ఆ, నువ్వు ఆగు, వస్తా.
వస్తాడులే పెద్ద నువ్వు నుంచి. గొలుసు పైకి అయిపోయావు నాంది వెంకి.
ఉన్నాయి రా, దండే ఉన్నాయి బాగానే.
ఆ, అట్లా ఉంచు.
దండే పైకి కనపడినాయి.
ఆ.
దండే పైన పెట్టి ఇది అటు ఇటు కనపడి చేసి.
అమ్మా.
ఆ, కిందకే ఉన్నాయి అది.
ఆ, అట్లానే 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 ఆ.
అదే దా- అది
ఉమ్.
ఉమ్.
చిన్నప్పుడు మా మధ్యలో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోను అన్నాడు.
ఆ.
చేసుకోనంటే మా అత్తగారు ఏం చెప్పిందంటే, మా అత్తగారు ఏం చెప్పిందంటే, అమ్మాయి ఈ అమ్మాయి పుష్పావతి అయింది, చీర పెట్టి రాప, పిల్ల బాగుందో బాగలేదో నీకు నచ్చితే చేద్దామని నన్ను పంపించింది.
ఆ. ఓహో ఓకే. ఆ.
నేను పోయి ఎదురుగా కూర్చొని ఛాన్స్ సేపు చూసే.
ఆ.
వచ్చి నీ ముఖం మండ, ఈ పిల్ల దొరకడం నీ అదృష్టం.
నీ అదృష్టం.
అక్కడే బీజం పడిపోయింది. కాదు.
చెప్పు, సగం ఆపకూడదు.
చెప్పు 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 చెప్పు.
ఈ పిల్ల దొరకటం నీ అదృష్టం. ఈ పిల్లని పెళ్లి చేసుకోకపోతే నీ
ఆ,
నీకు నచ్చిందా వదినా అన్నాడు.
ఆ,
నాకు బాగా నచ్చింది, నువ్వు చేసుకోవాల్సిందే అమ్మాయి అన్నా.
ఆ.
సరే నీకు నచ్చితే చేసుకుంటావు వదినా అన్నాడు.
ఇక్కడ నేను కాదు, ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే పడుతున్నాను, ఆమె బాగా సుఖపడిపోతుంది అమ్మగారి
నచ్చింది.
అదేంటి?
ఇంట్లో.
ఆ,
దగ్గర జరగండి, దండం పెట్టుకోండి ఇద్దరు.
ఆ, దగ్గర జరగండి. దండ దండం పెట్టుకున్నా.
ఆ కేక్ యువతలే జరపండి కేక్.
రండి, ఇద్దరు ఒక పక్క నుంచోండి.
దండం పెట్టుకోండి.
జాగ్రత్త.
ఆ.
కేక్ ముందే అక్షంతలు కొడుతున్నావా?
ఒరే ఆగరా, తిందుగా నువ్వే తిందు మొత్తం.
ఆడేసాడు, రెండు చందమామలు వేసాడు రా.
వేసాడా?
ఏం కాదులే.
నువ్వు ఇటు రాదు. అమ్మమ్మ వచ్చింది.
పెద్దోడేగా, పెద్దోడే, ఏం కాదుగా.
అమ్మమ్మ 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 కొంచెం వెనక్కి జరుగు కొంచెం.
మీరు వెనక్కి జరగండి కొంచెం.
సరే, నేను వేడి
ఉమ్, మావయ్య కొంచెం జరుగు మావయ్య. ఆ.
అందరూ క్లాప్స్.
నీ తాత
Happy
ఏం చెప్పాలి?
ఎలా అయినా వాడొచ్చు,
కాదు మీ నాన్న,
ఎలా అయినా వాడొచ్చు.
కాదు మీ నాన్న.
అందరూ క్లాప్స్.
నీ తాత
happy
ఎలా అయినా వాడొచ్చు.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తుంది?
ఒకదాని మీద ఎట్లా పెట్టా? అట్లా పెట్టా.
ఏమండి?